Hi, hello, నమస్తే, good morning, welcome to my channel. ఈ వీడియో చూసే ముందైతే నేను ఫస్ట్ కింద అయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, పార్ట్ వన్ వ్లాగ్ చూడకపోతే ఫస్ట్ అది చూసేసి వచ్చేసి ఈ వీడియో అయితే చూడండి. ఓకే, మేమైతే అరుణాచలం వెళ్ళడం జరిగింది. అక్కడ గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని దర్శనం చేసుకొని ఇంటికైతే రిటర్న్ వచ్చేసాము. ఇక్కడైతే ఇంకా నా మొబైల్లో ఛార్జింగ్ లేకపోవడం వల్ల ఎక్కువైతే నేను తీయలేకపోయాను. చూశారు కదా గోపురం ఎంత బాగుందో అసలు. గోపురాన్ని చూస్తే మనం జన్మ ధన్యం అయిపోయింది అన్నట్టు అనిపిస్తుంది అనమాట. పైన సూర్యుడు కానీ చూడండి ఎంత బాగుందో. ఇక్కడైతే మన కాలుకి ఉన్న చెప్పులు కూడా అన్ని సైడ్కి పెట్టేసి బ్యాగ్స్ పెట్టడానికి పెట్టడానికి కూడా సపరేట్గా ఉందన్నమాట లాకర్స్. అక్కడ పెట్టేసి మనము ఈ విధంగా దర్శనంకి లోపలికైతే వెళ్ళొచ్చు, వెళ్ళిపోవచ్చు. ఇక్కడైతే మొత్తం ఈ గోపురం మొత్తం లెవెన్ ఆర్ ట్వెల్వ్ ఉన్నాయన్నమాట. సో ఇంకా మా మొబైల్ నా మొబైల్ అయితే ఛార్జింగ్ కంప్లీట్గా జీరో అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇంకా చాలా టైర్డ్ అయ్యాము. అంటే గిరి ప్రదక్షిణ చేసేసి ఇంకా వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యేసి మళ్ళీ ఇంకా ఏమంటారు డిన్ లంచ్ ప్రిపేర్ లంచ్ చేసేసి ఇంకా ఆ తర్వాత దర్శనం కాగానే ఇంకా బయటకు వచ్చి ఇవన్నీ కూడా తీసుకున్నాను నేను. నేను తీసుకుందైతే ఇవి రెండు తీసుకున్నాను. ఒకటి కోను చూశారు కదా, కోను ప్రసాదము. ఇక్కడైతే మా సిస్టర్కి ఒక రెండు టవాలాలు, నేను ఒక రెండు టవాలాలు అయితే తీసుకోవడం జరిగింది. చైన్స్ కూడా రెండు తీసుకున్నాను, ఇద్దరికి అక్క చెల్లెలకి ఒక్కొక్కటి అనేసి. తన్వీకి లాస్యకి తీసుకున్నాను ఒక బ్రాస్లైట్. ఓకే, అండ్ ఇక్కడ వచ్చేసి అంత దూరం వెళ్ళినప్పుడు మరి శివలింగం ఒకటి అండ్ అలాగే ఫోటో ఫ్రేమ్ తీసుకోకపోతే ఎలా చెప్పండి. సో ఈ విధంగా అయితే ఇంకా కుంకుమ కూడా తీసుకోవడం జరిగింది. శివలింగం అండ్ నంది కలిపి ఉన్నది తీసుకున్నాను. హోప్ మీ అందరికీ కూడా మన వ్లాగ్స్ అయితే నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక లైక్, షేర్, కమెంట్ చేసేసేయండి. ఇంకా రిటర్న్ ఇంటికి వచ్చేసి అదే నైట్ అయితే దర్శనం కాగానే అదే నైట్ ఎక్కేసాము. Mid night one ఓ clock వచ్చామన్నమాట. ఇంకా ఆరాంగా పడుకొని ఇంకా తెల్లారి లేచిన తర్వాతకి ఈ విధంగా మంచిగా కంప్లీట్గా పూజ అయితే చేసేసి నైవేద్యం కూడా పెట్టేశాను. ఇంకా ప్రసాదం అన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా ఆ తర్వాత మనం ఎవరెవరికి అయితే ఇవ్వాలి అంటే ఇంకా అందరికీ కూడా ఇచ్చేసిన తర్వాతకి ఒక త్రీ డేస్ తర్వాతనే ఇంకా ఇంట్లోకి నాన్ వెజ్ అయితే తీసుకురావడం జరిగింది. ఇంకా నాన్ వెజ్ అయితే తినలేదన్నమాట ఇంకా మేము.
ఈ విధంగా ఈ విధంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. హోప్ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి చేయని వాళ్ళైతే. ఓకేనా ఫ్రెండ్స్, నా పూజా విధానం అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొకసారి చెప్తున్నాను, వీడియో చూడకపోతే వెళ్ళి చూసేసేయండి. అండ్ మనము ఏమంటారు, అరుణాచలంలో శివుడు ఆజ్ఞ లేనిదే మనమైతే అడుగైతే పెట్టలేము, అది మాత్రం వాస్తవము. మీరు ఏమైతే కోరుకుంటారో అది ఖచ్చితంగా జరుగుతుంది. అండ్ జన్మ జన్మల పాపాలు అయితే పోతాయి అన్నమాట గిరి ప్రదక్షిణం చేయడం వలన, మోక్ష మార్గంలో నుంచి మోక్ష మార్గం కూడా చేయడం వలన. యా ఇక్కడైతే ఇంకా ఇంకా బెల్లన్నం కూడా నైవేద్యం కూడా పెట్టేశాను. పెట్టేసి ఇంకా అక్కడి నుంచి హల్వాలు కూడా హల్వాస్ కూడా తెచ్చాను కదా, అవి కూడా ఇంకా ఈ విధంగా అయితే ఇంకా అంతా అందరికీ అందరికీ ఇంట్లో ఏం పెట్టుకోకుండా అందరికీ పంచేసేయాలన్నమాట. ఇక్కడ మా లాస్య చూడండి, పంజాబీ డ్రెస్ వేసింది కదా, చూపిస్తుంది అనమాట. ఈ డ్రెస్ అంటే చాలా ఇష్టం లాస్యకి. యాక్చువల్గా ఇది నేను తీసుకున్న టెక్స్ట్ మార్ట్లో తీసుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి, నేను ఒకటి చెప్పాలి, ఇక్కడ tea with bread jam and అలాగే ఈ బ్రెడ్ అనేది నేను గీలో రోస్ట్ చేసుకొని పెట్టుకున్నాను, పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ లాస్యకి అయితే లెమన్ జ్యూస్ అండ్ మిల్క్ తీసుకుంటుంది. అయితే అది నేను తిన్నాను కదా, నాకు హెవీ హీట్ ఆఫ్ యాక్సెస్ అయిపోయింది. చాలా అంటే చాలా ప్రాబ్లం ఫేస్ అయింది. హాస్పిటల్కి కూడా వెళ్ళాను అనమాట. సో అలా తీసుకోకండి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడైతే Valentines day రోజు అయితే మేమైతే ఎంజీ రోడ్కి అయితే వెళ్ళడం జరిగింది. చూడండి ఎంత బాగుందో డెకరేషన్ అక్కడ, చాలా అంటే చాలా బాగుంది. మా హస్బెండ్ గారు అయితే నాకు డిన్నర్ ట్రీట్ అయితే ఇచ్చారనమాట. ఇంకా వెళ్ళి రెస్టారెంట్కి వెళ్ళేసి బిర్యానీ తినేసి స్మాల్ షాపింగ్ అయితే చేసేసుకున్నాం ఇక్కడ. ఓకే, యా ఈ విధంగా అయితే మేము ఎంజీ రోడ్డుకి వెళ్ళేసి అక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది, మైండ్ ఫ్రీ అయిపోతుంది అనమాట, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. హోప్ అండ్ అలాగే ఫస్ట్ అయితే పిజ్జా పిజ్జా అయితే తిన్నాము, స్వీట్ కార్న్ పిజ్జా అయితే తిన్నాము వెళ్ళేసి ఇక్కడ. చాలా అంటే చాలా టేస్టీగా ఉండింది. అండ్ ప్రవీణ్ గారు వచ్చేసి, మా హస్బెండ్ గారు వచ్చేసి చికెన్ రోల్ అయితే ఆర్డర్ చేసుకున్నారు. తర్వాత ఇక్కడి నుంచి ఇంకా స్టార్ట్ అయ్యి కొంచెం కొంచెం షాపింగ్ ఉంటే చేసేసి అక్కడి నుంచి అయితే ఇంకా మేము వెళ్ళి ఎయిర్ హోస్టర్స్ అనే రెస్టారెంట్కి వెళ్ళి ఇంకా లైట్గా డిన్నర్ అయితే తినేసాము. ఇక్కడ చూసారు కదా, ఇంకా మా పాప జస్ట్ ఒకటే ఒక పీస్ అయితే తినింది. తర్వాత నేను అక్కడ మొత్తము ఇట్లా కారంది స్ప్రే చేసేసరికి ఇంకా తను తినలేదన్నమాట. ఈ విధంగా అయితే నేను ఎంజాయ్ చేశాను. నాకు ఎక్కువ స్వీట్ కార్న్ పిజ్జా అనేది చాలా బాగా ఇష్టము. ఇంకా క్యాప్సికమ్ది ఇవన్నీ నేను తిన్నాను అనమాట. ఇదైతే నార్మల్గా తిన్నాను.
ఈ విధంగా అయితే Valentines day రోజు అయితే మేమైతే ఎలా ఎంజాయ్ చేసాము. సో హోప్ మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. వ్లాగ్ నచ్చితే please subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. చాలా అంటే చాలా ప్లెజెంట్గా పీస్గా బాగుందనమాట. ఇంకా ఇక్కడ అయితే లాసియాకి వచ్చేసి పిజ్జా తిన్న తర్వాతకి ఇంకా ఇంకా పిజ్జా తిన్న తర్వాతకి ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ తింటాను మమ్మీ అనేసరికి ఇంకా మా హస్బెండ్ గారు ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఆర్డర్ చేశారు లాసియా కోసము. తనకి ఆశే కనుక తినదనమాట ఎక్కువ. ఇంకా మేము ముగ్గురం కలిసి ఫినిష్ చేసేసి ఇక్కడైతే ఒక రౌండ్ అయితే వేసాం. టెడ్డి బేర్ ఇక్కడ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయింది, చాలా బాగుంది మమ్మీ అని. ఇక్కడ చూడండి చూడండి వాటర్ ఫాల్స్ ఎలా ఉన్నాయో, చాలా బాగుంది కదా. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఎంజీ రోడ్లో స్పెషల్ స్పెషాలిటీస్కి వచ్చి ఒక రౌండ్ వేస్తే చాలు, చాలా పీస్ఫుల్ అయిపోతుంది. ఇక్కడ ఫ్రూట్ సలాడ్ అయితే చూడండి, ఇక్కడ ఇంకా ఫ్రూట్ సలాడ్ తింటా అంటే అది కూడా తింటుందన్నమాట లాసియా. చూడండి ఎంజీ రోడ్ అంటే ఇక్కడ బ్రిల్ గేట్ అనమాట. ఎంజీ రోడ్ దగ్గర బ్రిల్ బ్రిల్ గేట్ అని అంటారు ఈ ప్లేస్ని. ఆ తర్వాత ఇక్కడ ఈ రెస్టారెంట్కి అయితే వచ్చేసి ఈ విధంగా అయితే మేము బిర్యానీ ఎంజాయ్ చేసేసి ఇంకా రిటర్న్ టు హోమ్ హోమ్కి అయితే వెళ్ళిపోయాము. Yes, this is our Valentine's Day special dinner treat for my husband given to me. Yes, hope మీ అందరికి కూడా ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను.
hi friends, ఇది బ్రిగేడ్స్ అనమాట. ఇది Church Street.
నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
Nice. This is my daughter Lasya.
మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొంచెం పబ్లిక్ కూడా తీయాల.
ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడైతే Lasya అయితే ఇంకా లాస్య తిను మమ్మీ అని అంటే లిటిల్ బిట్ కొంచెం తినింది, ఒక ఫైవ్ సిక్స్ స్పూన్స్ తినేసి ఇంకా పెప్సీ అయితే అక్కడ తను ఎంజాయ్ చేసేస్తుంది అనమాట.
లాస్ట్ లాస్ట్ ఒక స్పూన్ అంతే. నాకు I'm full, already full అయింది.
Yeah, this is how how I shoot this vlog, mini vlog.
Okay,
Hope మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs.
నా hi.
Until then take care, bye bye, have nice day, keep watching my channel.
ఒక చిన్న short video బాగా.
Tata. లాస్యనే వడ్డించుకుంటుంది, కొంచెమే కావాలని చెప్పి.
లాస్య చూడు, డాడీ, ఏ డాడీ,
ఇంకా ప్రవీణ్ గారు అయితే లాస్ట్కి ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ తిన్నారు అంతే.
స్పూన్ వద్దా? స్పూన్
తను కూడా కొంచెమే కొంచెమే అయితే తిన్నారనమాట. యా.
స్పూన్ అంటే తీసుకో లాస్య, స్పూన్ తీసుకో. తిన, ఒక స్పూన్ తిన్నాడే లాస్య. ఇక్కడ వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా, ఒక స్పూన్ తిన్నానా?
Yeah, it's fifty. Break it down.